రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. వ్యవసాయ పంట సాగులలో చూసుకున్నట్లయితే రోజు రోజుకు ఈ drip యొక్క వినియోగం అనేది ఎక్కువగా పెరుగుతుందండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మిర్చి, కూరగాయ పంటలు మొదలైన వ్యవసాయ పంట సాగులలో ఈ రైతన్నలు వచ్చేసి ఈ వాటరు అనేది ఎక్కువగా ఈ drip ద్వారానే ఇస్తున్నారు. అలాగే ఈ మందు బస్తాలను కూడా ఈ drip ద్వారానే ఇస్తూ ఉంటారు. అయితే మనం ఇస్తున్నటువంటి ఆ ఎరువులు అనేవి ఒక్కొక్కసారి సరిగా కరిగిపోలేక ఆ వాటర్తో పాటు వెళ్ళిపోయి ఆ హోల్స్ అనేవి మొత్తం కూడా బ్లాక్ అవుతూ ఉన్నాయండి. దీనివల్ల ఈ రైతన్నలకు భారీ నష్టం అనేది ఏర్పడుతుంది. అంటే మళ్ళీ మనము ఆ లైన్ తీసేసి మళ్ళీ మనము ఆ కొత్త లైన్ వేసుకోవడం ద్వారా భారీ ఖర్చు అనేది మనకు పెరిగిపోతుందండి. మీరు కనుక ఈ టెక్నిక్ అనేది మీరు కనుక పాటించినట్లయితే మీకు సింపుల్గా అయిపోతుందండి. మనకు మార్కెట్లో చూసుకున్నట్లయితే రకరకాల బ్రాండ్స్ నేమ్స్తో మనకు స్ప్రెడర్స్ అనేటివి మనకు అందుబాటులో ఉన్నాయి. అంటే మనకు అప్సైట్ అని ఇట్లా రకరకాల మనకు ఈ సిలికాన్ స్ప్రెడర్స్ అనేటివి మనకు అందుబాటులో ఉన్నాయి. వాటిని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక లీటర్ చొప్పున మనం కనుక మనం ఎక్కించుకున్నట్లయితే ఈ డ్రిప్పులో ఎక్కడైనా మనం ఇచ్చినటువంటి ఆ ఎరువులు అనేటి గడ్డ రూపంలో ఉన్నట్లయితే ఈ స్ప్రెడర్స్ అనేటి మొత్తం కూడా దాన్ని కరగదీసి ఆ హోల్స్ అనేటి మళ్ళీ ఫ్రీ అవుతాయండి. మీ యొక్క మీ drip అనేది ఇట్లా బ్లాక్ అయ్యి కనుక ఉన్నట్లయితే మీరు ఈ స్ప్రెడర్స్ని మీరు వాడుకోండి, మీకు మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ పక్కన ఉన్నటువంటి ఈ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీకు ఈ అగ్రికల్చర్ సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు నాకు కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి, మీకు నేను పూర్తి ఆన్సర్ అనేది ఇస్తాను. రైతు సేవ కోసమే ఈ మన ఛానల్.